నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో కీలకమైన నిర్ణయం, అనేక నిర్ణయాలతో పాటు రాబోయే జనగణనతో పాటు కులగణన చేయాలనే నిర్ణయానికి ఈరోజు ఇందూరు జిల్లా శాఖ తరఫు నుండి జిల్లా అధ్యక్షుడు మా దినేష్ కులాచారి గారు మరియు ఇతర నాయకులు, నిర్మల్ బీజేపీ నాయకులు అంజిరెడ్డి గారు మరియు అనేక మంది నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి మరియు కిషన్ రెడ్డి గారికి, మా ఎంపీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈ కులగణన చేయడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా కులగణన చేయలేదు. ఇప్పుడు ఈ కులగణన చేయ ప్రకటించిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు, మేము అడిగినందుకే కులగణన, జాతీయ కులగణన చేయడానికి కేంద్రం సిద్ధమైందని. మీరు అరవై ఐదు సంవత్సరాలు పరిపాలించారు, అప్పుడు ఎటుపోయింది బుద్ధి ఎటుపోయింది? ఈరోజు దేశాలు పుట్టినోళ్ళు ఎవరు, బయటకెళ్ళి రోహింగ్యాలు ఎవరు, పాకిస్తాన్కి వెళ్ళి వచ్చినోడోడు, బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చినోడోడు, అవన్నీ కూడా తేల్చటానికే ఈ కులగణన ప్రక్రియ. ఈ కులగణన ద్వారా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, అన్ని కులాల వారికి సమానమైన న్యాయం దక్కుతుంది. రాబోయే రోజులలో ఈ కులగణన తర్వాత దేశము ముందుకు ఇంకా అభివృద్ధి పదంలో ఇంకా ముందుకు సాగుతుంది. ఎందుకంటే ఈ కులగణన స్పష్టంగా తెలిసిపోతుంది ఏ కులానికి ఎంత ఉందనేది. ఈ మేనిఫెస్టోలోనే ఉంది. భారతీయ జనతా పార్టీ మీరు అరవై ఐదు సంవత్సరాలు పాలిస్తే అప్పుడు జ్ఞాపకం రాంది. ఇప్పుడు మీరు రాష్ట్రంలో చేసిన కులగణన, కేంద్ర మంత్రి వాళ్ళు కూడా చెప్పిండ్రు, కొన్ని రాష్ట్రాలు కులగణన చేసినాయి, అవన్నీ కూడా తప్పుల తడక. తెలంగాణలో చేసింది బీసీలకు అన్యాయం చేసిండ్రు, యాభై రెండు పర్సెంట్ నలభై ఆరు పర్సెంట్ చూపిండ్రు. కేవలము ముస్లింలకు సంతోషపరచటానికే ఈ తప్పుల తడక కులగణన తెలంగాణలో జరిగింది. అంతకు తప్ప అది నిజమైన కరెక్ట్ కులగణన కాదు. ఇప్పుడు జరపబోయే జాతీయ కులగణనలో ప్రజలందరూ కూడా పాల్గొనవలసిందిగా భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫు నుండి మేము కోరుకుంటూ, మరొక్కసారి ఈ నిర్ణయం తీసుకున్న, అతి ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకున్న నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ.